అందరికీ జై శ్రీరామ్. ముందరగా
జై శ్రీరామ్.
ఈరోజు మనం వచ్చేసి బంజర్లో ఉన్నాము. ఏదైతే జట్కా మీట్ ఉందో మనది హిందూ ధర్మం ప్రకారం, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాది లంకపల్లి చికెన్ షాపు. ఈ హలాలు పద్ధతి తీసేయడానికి, జట్కా మీట్ గురించి వివరించడానికి మనం బంజర్ వచ్చాం, వియం బంజర్ వచ్చాం ఈరోజు. దాని గురించి చెప్పడానికి ఫస్ట్ వచ్చేసి మన గజ గణేష్ చికెన్ సెంటర్ దగ్గరకు వచ్చాము. అయితే అన్న పూర్తిగా దాన్ని వ్యతిరేకిస్తున్న హలాల్ని వివరణ ఇవ్వడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్జెక్ట్ తెలియదు. హలాల్కి జట్కాకి సబ్జెక్ట్ వివరణ మన హిందువులకి తెలియక సంక్షోభంలో పడిపోతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకనే ఎటెళ్ళాలో తెలియక అందరైతే షాపులు పెడుతున్నారు నార్మల్గా, దుర్గమ్మ చికెన్ సెంటర్ అనో సంథింగ్ ఏదో ఒక పేర్లతో పెట్టేస్తున్నారు, చికెన్ షాప్ నార్మల్గా పెడుతున్నారు. కానీ అందులో స్పెసిఫిక్గా జట్కా అనేది యాడ్ చేయట్లేదు. మనోడు కూడా హలాల్ చేయట్లేదు ఆల్రెడీ, కానీ జట్కా అనేది యాడ్ చేయట్లేదు దానిలో. ఆ జట్కా అనేది యాడ్ చేస్తే మన హిందువులకి అర్థమవుతుంది. ఎవరైతే ముస్లిమ్స్ వాళ్ళ హలాల్ అని యాడ్ చేసుకున్నారో మన దానిలో కూడా ఎవరైనా చికెన్ షాప్ పెట్టినా సరే దానిలో జట్కా అనేది స్పెసిఫిక్గా యాడ్ చేస్తే మన హిందువులందరికీ అర్థమవుతుంది. దాంతోపాటు మన వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తారు. దాని గురించి కొద్దిగా అందరూ ఆలోచించాల్సిన విషయం ఉంది. ఓకేనా? దాని గురించి కొద్దిగా ఆలోచించండి. ఇంకేమైనా ఉంటే ఫర్దర్గా మనం మాట్లాడతారు.
అందరికీ జై శ్రీరామ్. ఆ, మొన్ననే మన జోసెఫ్ గారిని కలిశాను. వాళ్ళ జట్కా మీట్ షాప్ ఓపెన్ చేశారు. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు జట్కా అని పెట్టి. ఆ విషయం మీద వీడియో చేశా, అది చూసే ఉంటారు. సరే, ఈ రోజు ఏమైంది, గత కొన్ని రోజులుగా ఆ చర్చలు జరుగుతున్నాయి. ఆ, మన జోసెఫ్ అన్నని చాలా చోట్ల పిలిచారు. మీరు వచ్చి కొద్దిగా ఎక్కడైతే చికెన్ షాపులు ఉన్నాయో అక్కడ కొద్దిగా వివరణ ఇవ్వండి, ఆ, ప్రతి చోట జట్కా మీట్ నడిచేలా మీరు ప్రోత్సాహం అందించాలని చెప్పి చాలా మంది చెప్పినా ఆయనకి టైం కుదరక వెళ్ళలేదు. మన అదృష్టమో ఏమో కానీ ఫస్ట్ టైము మన బియ్యం దగ్గరకు వచ్చారు. ఆ, ఇక్కడ గణేష్ చికెన్ షాప్ ఏదైతే ఉన్నదో ఆ తమ్ముడు ఎప్పటి నుంచో నడుపుతుండు. ఆ గత గత కొంతకాలంగా లోపలైతే జట్కాయే నడుపుతుండు, కానీ బయటికి మాత్రం ఎవరికి తెలియదు ఇక్కడ జట్కా ఉందని చెప్పి. ఆ, ఆ విషయాన్ని వివరిస్తూ ఇక్కడ జట్కా మీట్ అనే బోర్డు ఏర్పాటు చేసి, ఆ, మన దగ్గర కూడా హిందువులు జట్కా అయితే ఎట్లా తినాలి కాబట్టి అది ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ, ఇక్కడ బోర్డు పెట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేలా ఆ జట్కా మాంసమే తినేలా ఆ, తన ప్రోత్సాహం అందిస్తుండు జోసెఫ్ భాయ్. కాబట్టి ప్రతి చోట ఎక్కడైతే చికెన్ షాపులు ఉన్నాయో అక్కడ ప్రతి చోట ఆ మెజారిటీలో హిందువులే ఉంటారు కాబట్టి తప్పకుండా హిందువులకు జట్కాయే తినాలి కాబట్టి దాన్ని ప్రోత్సహించేలా ప్రతి చికెన్ షాప్లో జట్కా మీట్ అని చెప్పి పెట్టి ఆ, మీరు అందరూ ఆ హిందూ ధర్మ పరిరక్షణకై బాటలు వేస్తారని ఆశిస్తూ ఆ సెలవు తీసుకోవడం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనం కంపల్సరీగా మన మన వాళ్ళు పంట మొదలు పెట్టినప్పుడు కోడిని కోస్తారు, కొబ్బరికాయ కొడతారు, కోడిని కోస్తారు, అవునా కదా? అది ఇంతకుముందు తగ్గిపోయింది, ఇప్పుడు మళ్ళీ పెరిగింది అది. ఇప్పుడు ఎగ్జాంపుల్ పంటలు మొదలు పెట్టినా కోతలు మొదలు పెట్టినా సరే నా దగ్గర కోళ్ళు క్యూలో ఉంటాయి.
మొత్తం
దేనికని వాళ్ళు కోసుకొని వస్తారు, నా దగ్గరికి వస్తారు.
వస్తాయి.
ఇంకోటి సంక్రాంతికి మళ్ళీ సంక్రాంతికి అయితే నువ్వు వచ్చి చూసినా అంతే ఉండాలి. మన షాప్ దగ్గర నుంచి బుట్టలు వరుసగా పెట్టి బయట దాకా వెళ్తారు. One by one step by step. కొంతమంది ఇంటికి వెళ్ళి వస్తారు, ఎందుకంటే గుడి దగ్గర కోసుకొని వస్తారు, లేదా ఎక్కడో దగ్గర బయటికి వెళ్ళి వస్తారు, వరుసగా పెడతారు. నీకు అర్థం కావట్లేదు వ్యాపారం, ఇంకా నువ్వు చూద్దు కానీ ఇంకా అంత అంత సపోర్ట్ ఉంటుంది అన్న, అనేది ఏం లేదు.
గుడి దగ్గర కూడా అంతే అన్న. ఇక్కడే గుడి వేరే.
తీసుకొచ్చేస్తారు. అవును, అదే నేను అనేది. అది ఫస్ట్ అలవాటు అయితే అందరూ వస్తారు.
ఎక్కువ మేము ఇదే జట్టే ఎక్కువ.
ఇప్పుడు జనాలు సుఖపట్టంగా సుఖపడుతున్నారు బాగా. ఇంటి దగ్గర కోడి చేసే జనరేషన్ లేరు, ఆ తా- కాలం పోయింది. ఇటు తిరిగి చికెన్ షాప్ కూడా చేయాలి. అది మనం వాళ్ళ చేతిలో పెట్టకూడదు. మనం మన దగ్గర మనం చేస్తున్నాం కాబట్టి మన చేతిలో మనల్ని మనం రక్షించుకుందాం, ఓకేనా? వాళ్ళ గుడి దగ్గర కంపల్సరీ కోడిని కోస్తారు. ప్రతి ఒడు మొక్కుకుంటున్నారు. వాడు ఎక్కడ కట్ చేస్తాడు? వాళ్ళ ఇంటి దగ్గర కట్ చేసుకోలేరు, వాళ్ళు చేయలేరు. వాడు సాయి దగ్గర పోతే వాడు చేయడు. ఇటు తిరిగి మనమే చేయాలి. మనం మనలాంటి వాళ్ళు ఒకరు లేకపోతే ఎట్లా? అవునా కదా? ఆ బేరం నీకే వస్తుంది, ఎందుకు రాదు అది?
ఇది కూడా హిందువులే ఎక్కువ ఉన్నారు,
ఆ, మరి అదే నేను అనేది.
అవును అవును, అదే అదే తెలుసుకో.
మరి ఊరు మొత్తం మీద నువ్వు క్యాలిక్యులేట్ చేసుకో, ఎంతమంది మొక్కుతారు నువ్వు చూడు ఇంకా.
హిందువులే
ఇదే లంకపల్లిలో ముస్లిమ్స్ ఎక్కువ,
అక్కడ ఎక్కువ.
ఉమ్.
ముస్లిమ్స్ ఎక్కువ అయినా కానీ ఆయన నడుపుతుండంటే అర్థం చేసుకోవాలి.
మీరు అర్థం చేసుకోవాలి.
మనకి ఇక్కడైంది బిజీ కానీ క్రిస్టియన్ కాబట్టి కొద్దిగా
ఏడా ఆల్రెడీ ఆడ షాప్ ఉంది, ఆల్రెడీ ఆడకే వెళ్తారు. ఇక్కడ మన వచ్చే ఎంతమంది మహా అంటే ఒక ఐదుగురు ఆరుగురు, సరే వచ్చినా ఒక ఐదుగురు ఆరుగురు వస్తారు కానీ అంత మించి రారుగా.
అసలు రాదు, తక్కువ తక్కువ, చాలా తక్కువ.
సాక్రిఫైస్ చేయి, మన మన ధర్మం కోసం
మన చాలా తక్కువ.
వంద మంది ఉన్న చోట పెట్టిండు ఆయన, మనం పది మంది ఉన్న చోట పెట్టలేము.
అవతల సాక్రిఫైస్ చేయి బెటర్.
మనకి మనకైతే తక్కువ చాలా సాయం ఎక్కువ తక్కువ కదా,
ఇంకే నా చక్కగా డైరీ ప్రశాంతంగా పెట్టుకోవచ్చు మీరు.
మనకు తక్కువ రాదు, రాదు తెలుసుకో.
ఉమ్. వాళ్ళంతా ఏరి
సరేనా మరి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా
తమ్ముడు లైటింగ్ ఫెన్స్ ఒకటి ఇక్కడ ఒకటి దీన్ని దీనిలో మన జట్కా యాడ్ చేయాలి.
ముహూర్తం రేపు ఎల్లుండి పెట్టు. ఏమన్నా సహకారం సహకారం కావాలి, డబ్బులు తక్కువ పడ్డాయి అంటే ఫోన్ చేయి.
ఇక్కడ మధ్యలో ఒకటి
మధ్యలో
అది ఫోటో పెట్టించుకో.
చూసినా సార్, నీకు పెట్టిన వాట్సాప్ పెట్టినా, మళ్ళీ వాట్సాప్ పెడతాలే.
అది జస్ట్ ఆ లోగో నా వాట్సాప్
అది
ఆ లోగో వచ్చి చాలు, పేరు ఇదే కంటిన్యూ చేసుకో. నేను ఇప్పుడు కూడా సేమ్ జట్కా కదా, అది
నేను జట్కా అని బోర్డు కాడ పెట్టేస్తే
జట్కా మీటు.
ఆడ కాకపోయినా ఆడ పెట్టించినా ఏం కాదు, ఆడ పెట్టినా ఏం కాదు.
ఆడ పెట్టినా మనకు కనపడాలి జట్కా అని చెప్పి.
సరే, ఇది ఎట్లా పెట్టావు కాబట్టి ఇది వదిలేసి బయట లైటింగ్ బోర్డు మాత్రం మంచిగా
ఏడైతే ఇయ్యాలే పెట్టేస్తారు గోడ మీద అయితే
రాయటమేగా.
ఎక్స్ట్రా ఉండగా ఎక్స్ట్రా.
ఓ ఎక్స్ట్రా ఉందిగా.
ఇంకే మరి
సరే, Prasad దగ్గరికి వెళ్ళొద్దాం. ఉండడం లేదు, ఫోన్ ఎత్తట్లేదు మరి. ఒకసారి ఆడికి వెళ్దాం.
ఓకేనా?
వెళ్దాం చూద్దాం.
డౌట్ ఉంటే.